చాలా అద్భుతంగా కష్టపడ్డారు వారికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు హృదయపూర్వకంగా వారికి కూడా నమస్కారాలు శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు అభ్యర్థి కొత్తదైనప్పటికీ వారికి ఇదివరకు రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ వారు కూడా నిజంగా చాలా కష్టపడ్డారు చాలా పెద్ద ఎత్తున వారు కూడా మరి పోరాటం కూడా చేసినారు చివరి రోజు మరి ఏ రకంగా వారు పోరాడినారో మీరు అందరూ కూడా చూశారు వారికి కూడా నా అభినందనలు ఎందుకంటే కొత్త అభ్యర్థి అయినప్పటికీ ఎక్కడా కూడా ప్రత్యర్థి ముఖ్యంగా అధికార పార్టీ అయినప్పటికీ అధికార యంత్రాంగం మొత్తం ఉన్నప్పటికీ వారు కూడా మొక్కవోని ధైర్యంతో కొట్లాడినారు సునీత గోపినాథ్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి మరి ఓటేసిన జూబ్లీహిల్స్ ప్రజలకి మరి చివరి ఓటింగ్ శాతం ఇంకెంత తెలియదు బట్ చాలా గణనీయంగా గౌరవప్రదంగా మా పార్టీకి కూడా ఓట్లు వచ్చినాయి మరి మాకు ఓటేసిన జూబ్లీల్స్ ప్రజలందరికీ కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు సరే సహజంగానే ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల్లో దిగినప్పుడు గెలుస్తామనుకొని దిగుతాం గెలుస్తామనుకొని కొట్లాడతాం గెలవాలని కొట్లాడతాం అట్లనే కొట్లాడినాం గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తన పాత్రను అద్భుతంగా పోషించింది ప్రజా సమస్యలను మరి కేంద్రంగా చేసుకొని ప్రజల వాదనను ప్రజల వేదనను ఇవాళ ప్రభుత్వం ముందు పెట్టడంలో అది శాసనసభలో అయితేనేమి ప్రజాక్షేత్రంలో అయితేనేమి సోషల్ మీడియాలో అయితేనేమి చాలా బలంగా బీఆర్ఎస్ పనిచేస్తున్నది మా పని ఇట్లాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతూనే ఉంటుంది ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో కూడా మేము నిజాయితీగా కొట్లాడు ప్రజా సమస్యల్ని కేంద్ర బిందువుగా చేసుకొని ప్రజలనే ఎజెండాగా చేసుకొని ఎన్నికల్లో డెఫినెట్గా చిత్తశుద్ధితో నిజాయితీగా మేము కొట్లాడినాం మీకు తెలుసు ఎట్లా ఎన్నికలు జరిగినాయో కూడా అందరు చూసినారు నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా మరి మొత్తం ఎన్నిక ప్రచారం ముగిసేదాకా ఎట్లా జరిగింది ప్రతి సర్వేలో కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని ఎట్లా చెప్పింది ఆ తర్వాత ఆఖరి మూడు రోజులు ఏం జరిగింది అంతా ప్రజలు చూసినాకి నేను అందులోకి పోను అవి చెప్పను కానీ ఒకటి మాత్రం వాస్తవం ఈ ఎన్నిక డెఫినెట్గా మరి మాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది కొత్త బలాన్ని ఇచ్చింది ఎందుకంటే మరి స్పష్టంగా ప్రజలకు తీర్పిచ్చారు ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కేవలం బీఆర్ఎస్ మాత్రమే ఇంకా అందులో అనుమానమే లేకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తోందో వారికి ప్రత్యామ్నాయంగా పోరాడుతున్న ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ అనే మాట స్పష్టంగా ప్రజలు చెప్పారు డెఫినెట్గా దాన్ని కూడా మేము మాకు ఒక సానుకూల అంశంగానే తీసుకుంటా ఉన్నాం సరే ఇక ఈ ఎన్నికల్లో ఏ రకంగా అధికార యంత్రాంగం మోహరించింది ఏ రకంగా వారు పనిచేశారు ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నాయి నేను వాటి విషయంలోకి ఎక్కువగా పోను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యన కూడా చాలా ఉప ఎన్నికలు మన రాష్ట్రంలో జరిగినాయి దాదాపు ఏడు ఉప ఎన్నికలు జరిగినాయి ఈ ఏడు ఉప ఎన్నికలు పాలేరు కానీ నారాయణఖేడ్ కానీ హుజూరా హుజూర్ నగర్ కానీ దుబ్బాక కానీ నాగార్జున సాగర్ కానీ హుజూరాబాద్ కానీ మునుగోడు కానీ ఈ అన్ని ఉప ఎన్నికల్లో మీరు ఆ రోజు కనుక గమనించినట్టయితే అప్పటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఒక్క ఉప ఎన్నికలు కూడా గెలవలేదు ఏడు ఉప ఎన్నికల్లో మేము దాదాపు అన్ని గెలిచాం దాదాపు ఐదు గెలిచాం ఒక రెండింటిలో ఓడిపోయాం అంతే తప్ప మరి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఒక్క ఉప ఎన్నికల్లో గెలవకపోయినా చివరికి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో వారు విజయం సాధించారు గవర్నమెంట్ కూడా ఫామ్ చేశారు అట్లాగే మధ్యలో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తే కూడా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మరి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఆనాడు కేవలం ఒకటి రెండు కార్పొరేటర్ సీట్లు వచ్చిన విషయం కూడా ఒక్కసారి గమనంలోకి తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నా అట్లాగే ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రజల తరఫున వాదన బలంగా వినిపించగలిగాం ఎన్నికల ఎజెండాను ఖచ్చితంగా నిర్దిష్టంగా బలంగా ప్రతిపక్షంగా మేమే సెట్ చేయగలిగాం ప్రజా సమస్యలను ప్రధానంగా ఆరు గ్యారెంటీల అమలులో ప్రభుత్వ వైఫల్యాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోయాం ఆరు గ్యారెంటీల విషయంలో ప్ర ప్రభుత్వం చేసిన మోసాన్ని తీసుకొని పోయాం హామీల ఎగవేతను బాకీ కార్డుల రూపంలో ప్రధాన చర్చగా చేయగలిగాము ఇది బీఆర్ఎస్ సాధించిన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం అట్లాగే మేము అనవసరపు అంశాలు జోలికి పోలేదు కులము మతము వీటి పేరు మీద డైవర్షన్ రాజకీయాలు చేయలేదు బూతులు అస్సలు మాట్లాడలేదు ఆఖరికి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోయి బూతులు మాట్లాడినా మేము మాత్రం బూతులు మాట్లాడలేదు కేవలం ప్రజా సమస్యల గురించే మాట్లాడాం చాలా హుందాగా ఈ ఎన్నికల్లో పొట్ కొట్లాడినామని చెప్పి నేను అనుకుంటా ఉన్నా అట్లాగే జనాలకు అవసరమైన పాయింట్లు ప్రజలకు అవసరమైన పాయింట్లను మాత్రమే చర్చకు పెట్టాం కాంగ్రెస్ బీజేపీ ఎన్ని రకాలుగా మమ్మల్ని కవ్వించే ప్రయత్నం చేసినా సంయమనం కూడా పాటించాం అట్లాగే మేమేం చేశాము ఎందుకంటే ఒక పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన ఒక జవాబుదారీ పార్టీగా ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా పదేళ్ళు మీరు ఏం చేశారు జూబ్లీ కంటే ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పి లెక్కల హితంగా లెక్కల సహితంగా మరి ప్రజల ముందు పెట్టాము చాలా పారదర్శకంగా చేశామని చెప్పి ఎన్నికలు కూడా పోయినాం అట్లాగే కాంగ్రెస్ ఎగ్గొట్టిన వాటిని కూడా లెక్కలతో సహా ఇంటింటికి తీసుకొని పోయాం బాకీ కార్డుల ద్వారా అట్లాగే ప్రజా సమస్యలు బస్సు ఛార్జీల పెంపు మీద నిరసన చెప్పాము బస్తీ దవాఖానాలు విజిట్ చేసి ప్రభుత్వ యంత్రాంగంలో చలనం తీసుకొచ్చాము హైడ్రా విధ్వంసం మీద ప్రభుత్వంలో ఉన్న పెద్దల ద్వంద్వ ప్రమాణాల మీద డబుల్ స్టాండర్డ్స్ మీద కూడా ప్రభుత్వాన్ని ఎండగట్టగలిగాం ఆటో అన్నల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాగలిగినాం వాళ్ళ తరఫున కూడా గట్టిగా మాట్లాడినాం హైదరాబాద్లో రోడ్ల దుస్థితి విషయంలో కూడా ప్రభుత్వాన్ని కదిలింపజేయగలిగినాం శాంతి భద్రతల విషయంలో కూడా మా నిరసన గట్టిగా చెప్పాం ఈ రకంగా ప్రజా సమస్యలనే కేంద్ర బిందువుగా మా పార్టీ ఎన్నికల ప్రచారాన్ని చాలా హుందాగా నిర్వహించింది తద్వారా ప్రభుత్వం కూడా మాట్లాడక తప్పని అనివార్యత కల్పించాం చివరికి రెండేళ్లలో ఒక్కసారి కూడా మరి సమీక్ష చేయని ముఖ్యమంత్రి గారు ఆఖరి ఎలక్షన్ ముందు రోజు ఆరు గ్యారంటీల మీద సమీక్ష చేయక తప్పని పరిస్థితి కూడా వచ్చింది అంటే ముమ్మాటికి అది బీఆర్ఎస్ విజయమే అట్లాగే రెండేళ్లుగా మైనారిటీకి మంత్రివర్గంలో స్థానం లేదు బీఆర్ఎస్ ఏదైతే మరి మంత్రివర్గంలో ఇట్లా మైనారిటీలకు స్థానం లేదు ఒక ఎంపీ లేరు ఎమ్మెల్యే లేరు ఎమ్మెల్సీ లేరు అని గట్టిగా మాట్లాడితే చివరికి అనివార్యంగా అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇయక తప్పని అనివార్యత కల్పించింది కూడా ఖచ్చితంగా మా యొక్క ఎన్నికల ప్రచార సరళి తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మరి మా బాధ్యత మేము నిర్వర్తించినాం సరే సహజంగానే ఒకటి మాత్రం ఉంది గెలుపు ఓటములు పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెబుతుంటారు గెలవాల్సింది పార్టీలు కాదు గెలవాల్సింది ప్రజలు అని మేము కూడా మనస్ఫూర్తి కోరుకునేది ప్రజాస్వామ్యంలో చర్చ జరగాల్సిందే మీడియాలో జరగాల్సిందే బయట జరగాల్సిందే తప్పకుండా ప్రజల్లో కూడా జరగాల్సిందే ఈ ఎన్నిక ఎట్లా జరిగింది అనే విషయంలో కూడా చర్చ జరగాలి ఎందుకంటే ఈరోజు కాదు మేము నెల రోజుల ముందే చెప్పాం ఎన్ని ఎన్ని రకాల అక్రమాలకు కాంగ్రెస్ తెరలేపిందో చెప్పాం అభ్యర్థి యొక్క సొంత తమ్ముడికి మూడు ఓట్లు ఉన్న విషయాన్ని మీ ముందు పెట్టాం ఆధారాలతో సహాయ మేము స్పష్టంగా మీ ముందు బయట పెట్టాం ఎన్నికల కమిషన్ అడిగాం కోర్టుకు పోయాం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు పారదర్శకంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం జరగాలని ప్రయత్నం చేసినాం షెడ్యూల్ వచ్చిన నాటి నుంచి పోలింగ్ డే దాకా ఏమేమి జరిగినాయో ఎన్ని రకాల అక్రమాలు ఎన్ని రకాల అవకతవకలు ప్రలోభాలు ఎన్ని రకాల ఒత్తిళ్ళు ఇవన్నిటి మీద కూడా చర్చ తప్పకుండా జరగాల్సిందే ఏదేమైనప్పటికీ సరే అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పు శిరోధార్యం తప్పకుండా మరి వాళ్ళ మేము కూడా ఓట్లేసిన ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాం అట్లాగే మిగతా వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్రను మీరు గమనించారు ప్రధాన ప్రతిపక్షంగా మేము గెలవాలని కోరుకున్నాం సహజంగా గెలుస్తామని ఆశించినాం బట్ ఎలాంటి నిరాశ లేదు మా పని మేము చేసుకుంటూ పోతూనే ఉంటాం ఎందుకంటే రెండేళ్లుగా లగచెరలు కావచ్చు హైడ్రా బాధితులు కావచ్చు మూసీ బాధితులు కావచ్చు ఆరు గ్యారెంటీల విషయంలో బాకీ కార్డుల రూపంలో కావచ్చు ప్రజల తరఫున గొంతు ఎత్తడంలో అట్లాగే మా మీద జరిగే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలో శాసనసభ వేదిక కానీ బయట కానీ బ్రహ్మాండమైన పాత్ర పోషించాం రేపటి రోజున కూడా అట్లాగే ముందుకు పోతాం మరి మా కార్యకర్తలకు కూడా నేను చేసే విజ్ఞప్తి సన్నద్ధమవుదాం అన్ని రకాలుగా ప్రజాక్షేత్రంలో మనం ఈ ప్రభుత్వం ప్రభుత్వాన్ని నిలదీయడంలో సఫలమైన ముఖ్యంగా మా సోషల్ మీడియాలో పనిచేసే మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తా ఉన్నాను సోషల్ మీడియాలో మీరు చేస్తున్న పని మీకు ఎవరికి నేనేమి పార్టీ తరఫున జీతం ఇవ్వడం లేదు మీకు ఎవరికి నేను ఇచ్చేదేమీ లేదు అయినప్పటికీ వాలంటరీగా పార్టీ మీద ఉన్న ప్రేమతో నాయకుడు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు చేస్తున్న కృషి మీరు చేస్తున్న పని ఏదైతే ఉన్నదో మనస్ఫూర్తిగా నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అట్లాగే మా పార్టీ కార్యకర్తలకు మరి మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ నేను చేసే ప్రార్థన దీంతో మనం నిరాశపడవలసిన అవసరం లేదు బాధపడవలసిన అవసరం లేదు తప్పకుండా ముందుకు పోదాం అట్లా అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో కూడా మీరు చూసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ బీహార్లో తన ఉనికిని కోల్పోయే పరిస్థితున్నది కాబట్టి ఇవన్నీ సహజం గెలుపులు ఓటములు సహజం దీన్ని ఏదో పెద్ద సెట్ బ్యాక్ లాగా చూసుకోవాల్సిన అవసరం లేదు తప్పకుండా మరింత బలంగా వద్దాం వద్దాం ఒక రబ్బర్ బంతిని గోడకేసి కొడితే ఎట్లయితే తిరిగి బలంగా వెనకకొస్తుందో అట్లా మనం కూడా తప్పకుండా తిరిగి వెనక్కి వద్దాం పెద్దలు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టేదాకా ఎవరి శక్తి మేరకు వారు శక్తి వంచన లేకుండా కష్టపడదామని చెప్పి మా నాయకులు కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కష్టించి పనిచేసిన మా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ ఉంది ఒక ఇద్దరు గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి హరీష్ రావు గారు మధ్యలో పాపం వారి తండ్రి అనుకోకుండా అకాల మరణం జరిగింది అయినప్పటికీ ఆయన ఇవాళ కూడా పూజలో ఉన్నారు ఈ నిమిషానికి కూడా పాపం వారి తండ్రి గారికి సంబంధించిన స్వర్గపాత్రకు సంబంధించిన పూజలో ఉన్నారు అయినప్పటికీ ఇంట్లో ఉండి కూడా ఆయన కూడా చాలా కష్టపడ్డారు వారితో పాటు ఇంకా చాలామంది మా రవీంద్రరావు గారు మా ఎమ్మెల్సీ వారి సొంత అన్నగారు చనిపోయినారు అన్నగారు చనిపోతే కూడా ఉదయం పోయి సాయంత్రం వచ్చినారు అంటే అంత కమిట్మెంట్తో మా నాయకత్వం పనిచేసింది అట్లా ఇంకెంతోమంది ఉన్నారు నేను ఒకరిద్దరు పేర్లు చెప్తున్నాను నేను అనుకోవద్దు ఎంతోమంది నాకు తెలిసిన రెండు ఎగ్జాంపుల్స్ చెప్పినాను ఇంకెంతోమంది తమ తమ కుటుంబాలను వదిలేసి దీపావళి కూడా పోకుండా మా నాయకులు హైదరాబాద్లోనే ఇక్కడే ఉండి దీపావళి పండుగ కూడా పోకుండా కుటుంబంతో ఉండకుండా జుబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మకాం వేసి పనిచేసినారు వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సరే దీన్ని ఒక చిన్న సెట్ సెట్బ్యాక్గా చూస్తాం తప్ప ఇంకోటి కానీ కాదని మళ్ళొకసారి తెలియజేస్తూ పత్రికా మిత్రులు కూడా అందరు సహకరించారు మా ఇంటర్వ్యూలు తీసుకున్నారు ప్రజల వాణిని కూడా వినిపించారు మీకు కూడా ప్రత్యేకంగా మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ అడగదలుచుకుంటే అడగచ్చు లేదంటే అంటే ఇప్పుడు ఇట్ ఇస్ టూ ఎర్లీ ఒకటి మేము కూడా కూర్చుంటాం పార్టీగా ఎందుకంటే మొత్తం ఇంకా అన్ని డివిజన్లలో ఎన్ని బూత్లలో మాకు లీడ్ వచ్చింది ఎక్కడ మైనస్ అయింది ఇంకా మేము కూడా చూడలేదు బ్రాడ్గా ఓవరాల్ నెంబర్ తెలుసు బ్రదర్ మిగతా విషయాలు తెలియదు కూర్చున్నాం రేపు ఎల్లుండి సావధానంగా కూర్చుంటాం మా నాయకత్వం మొత్తం పనిచేసింది సీనియర్లు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా పది పది బూత్లకు ఒకరు ఇన్ఛార్జ్గా తీసుకున్నారు ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్నారు నాకు అన్న మా షేక్పేట్లో మా పది బూత్లలో నా దగ్గర మాత్రం పదకొండు వందల మెజారిటీ వచ్చిందని చెప్పి ఇప్పుడే ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్నారు విశ్లేషించుకుంటాం అట్లా ఎట్లెట్లా క్లస్టర్ల వారీగా ఎక్కడెక్కడ ఏం జరిగింది చూసుకుంటాం సమీక్ష చేసుకుంటాం డెఫినెట్గా ఆత్మవిమర్శ చేసుకుంటాం ఎందుకంటే ప్రజలు మరి అల్టిమేట్గా ఎందుకు మొగ్గు చూపారు కాంగ్రెస్ పార్టీ వైపు అనేది కూడా మేము కూడా విశ్లేషించుకోవాలి ఆత్మవిమర్శ చేసుకోవాలి తప్పకుండా ఏదైతే ఉందో మా పోరాటం మాత్రం కొనసాగుతుంది ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అంశంలో మాత్రం డెఫినెట్గా మా పోరాటం కొనసాగుతుంది మిగతా అన్ని విషయాలు చర్చించడానికి బోలెట్ టైం ఉంది తప్పకుండా అన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం ఇక హైదరాబాద్లో మొదటి నుంచి ఉంది బ్రదర్ అది కాకపోతే ఒక్కటి మాత్రం మా వాళ్ళ నాయకులందరూ చెప్తుంది ఏంటంటే దాదాపుగా మనం ఇప్పుడు నలభై ఎనిమిది నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మీద ఓటింగ్ అయిందని చెప్తున్నారు కానీ వాస్తవంగా చూస్తే డెబ్బై శాతం ఓటింగ్గా చూసుకోవాలి ఎందుకంట అంటే చాలా ఓట్లు షిఫ్ట్ అయిన ఓట్లు ఉన్నాయి కొన్ని అసలు ఓటర్లు పేరుకు లిస్టులో ఉన్నా అక్కడ ఓటర్లు లేరు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అరవై ఐదు డెబ్బై శాతం ఓటింగ్ అయినట్టు అనుకోవాలి మనం కాబట్టి ఓటింగ్ నార్మల్ కంటే పెరిగింది కానీ ఇంకా పెరిగింటే బాగుండేది అనే భావన ఉంది ముఖ్యంగా కాలనీల్లో కొత్త పెరిగింటే బాగుండేది జరగలేదు దానికి కారణాలు పలు రకాలుగా ఉన్నాయి బట్ చూడాలి భవిష్యత్తులో అన్న మారుతుందేమో చూడాలి చాలా తేడా ఉంది కదా బ్రదర్ ఇప్పుడు స్పష్టంగా ఈ ఎన్నికలతో ఏం తెలిపోయింది ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఒకే ఒక్క ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ అని ప్రజలు తేల్చి నిర్ద్వందంగా తీర్పిచ్చారు దాదాపు నాకున్న అవగాహన మేరకు మాకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం ఓటు వచ్చినట్టుంది ఇప్పుడు కూడా ఇంకా ఫైనల్ అయినట్లేదు ముప్పై ఎనిమిది వచ్చిందా ముప్పై తొమ్మిది వచ్చిందా చూడాలి డెఫినెట్గా మరి మంచి మంచి ఓటింగ్ శాతం మాకు వచ్చింది నేనేమంటానంటే మరి సింగిల్ డిజిట్లో ఉండిపోయి డిపాజిట్ కోల్పోయింది కదా ఇవాళ ఇంకో పార్టీ ఇప్పుడు మేము ఓట ఓటమి పాలయ్యి ఇంత గట్టి పోటీనిచ్చి అధికార పార్టీ ఇన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఇన్ని రకాలుగా ఒత్తిళ్లు తెచ్చినా ఎన్ని రకాల కార్యక్రమాలు చేసినా గట్టిగా నిలదొక్కుకొని బ్రహ్మాండమైన పోటీనిచ్చాం అట్లాగే మీరు చూస్తే ఉప ఎన్నికల్లో గతంలో ప్రతి ఉప ఎన్నిక మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాదాపుగా మేమే గెలిచాం ఒకటో రెండో మినహాయిస్తే కాబట్టి ఇవన్నీ కూడా జరిగే వ్యవహారాలు దీన్ని దీ అంత అంత ఇది చేయాల్సిన అవసరం లేదు పార్లమెంట్ తర్వాత సమీక్ష చేసుకున్నాం పార్లమెంట్ తర్వాత ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గం సమీక్ష చేసినాం ఏం జరిగింది అని పార్లమెంట్ ఒక అసాధారణమైన పరిస్థితిలో జరిగింది వచ్చిన తేడా మీరు చూస్తే బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ ప్రధాన ప్రతిపక్షం అని ప్రజలు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో స్పష్టమైన తీర్పిచ్చారు సరే సహజంగా గెలుస్తామని ఆశించాం కొంత నిరుత్సాహపడతాం డెఫినెట్గా ఓటమి పాలైనప్పుడు కానీ నిరాశ లేదు అది నేను చెప్పేది బ్రదర్ మేము ఎన్నికల కమిషన్ దగ్గర పోయాము స్పష్టంగా వారి ముందు ఆధారాలతో సహా పెట్టాము డబుల్ ఓట్లు ఎన్ని ఉన్నాయి ఎంతమందికి ఎన్ని నోట్లు ఉన్నాయి చివరికి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత తమ్ముడు ఆయనకే మూడు ఓట్లు ఉన్నాయి కూడా ఆధారాలతో సహా ఇచ్చాము ఇక మీరు అడగాల్సింది ప్రశ్న ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని కాదు ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయకపోతే మీరు మమ్మల్ని అడిగితే మేము మేము ప్రధాన ప్రతిపక్షంగా పోటీ చేశాం వ్యవస్థలో ఉన్న లోపాలు ఎత్తి చూపాం జరుగుతున్న అన్యాయాల అరాచకాలు మా అభ్యర్థి చివరికి దొంగ ఓట్లు వేస్తున్నారని మా అభ్యర్థి పోలింగ్ రోజు కూడా పోరాడారు మీరు చూశారు కళ్ళం మీ కళ్ళ ముందు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు గుంపులు గుంపులుగా వేల మంది ఒక దగ్గర చేరి దొంగ ఓట్లు వేస్తుంటే మా అభ్యర్థి పట్టించారు మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది ఇవన్నీ అందుకే అంటున్నాను చర్చ జరగాల్సిందే ఏ రకంగా అధికార యంత్రాంగం పనిచేసింది ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ పనిచేసింది ఇవన్నీ మీ ముందు ఉన్నాయి సార్ ఇప్పుడు నేను ఎలక్ ఓటమికి నేను సాకులు వెతకట్లేదు నేను వాస్తవాలు మీ ముందు పెడుతున్నాను ఎలక్షన్ ముందు పెట్టాను ఎలక్షన్ తర్వాత చెప్తున్నాను ఏదేమైనప్పటికీ మేము మాత్రం డెఫినెట్గా ప్రజల్లో ఉంటాము ప్రజలతోనే ఉంటాము ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలే ప్రధాన ఇతివృత్తంగా ముందుకు పోతాం ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం ముందుకు పోతూనే ఉంటాం థ్యాంక్ యూ మరి ఇప్పుడు అల్టిమేట్గా ఎలక్షన్ ఫలితం వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది రేపు ఏమేం జరగబోతుంది ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం ఉంటుందంటున్నారు సో మరి ఆ మూడేళ్ళు ఏం జరగబోతుంది చూద్దాం ఎందుకంటే అల్టిమేట్గా ఈ ప్రభుత్వం తన వైఖరి ఏమైనా మార్చుకుంటుందా మార్చుకోదా మళ్ళీ శని ఆదివారాలు పేదల కొంపలు కూలగొట్టే పని చేస్తూనే ఉంటుందా చూస్తాం మేము చూస్తాం మీరు చూస్తారు ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర మాత్రం మేము బలంగా పోషిస్తాం ప్రజల్లో మాత్రం ఎక్కడా తగ్గకుండా ప్రజల తరఫున మాట్లాడుతూనే ఉంటాం ఈ విషయంలో మమ్మల్ని ఏ రకమైన వారు ప్రయత్నాలు చేసినా మా గొంతు మాత్రం నొక్కలేరు ఇది మాత్రం పక్క ఇప్పుడు మీరు చూస్తే పశ్చిమ బెంగాల్లో బీజేపీ నుంచి పోయి ఆయన ఒక ఆయన ఎమ్మెల్యే గారు ముకుల్ ముకులు అని తృణమూల్ కాంగ్రెస్లో చేరారు హైకోర్టే కొట్టేసింది ఆయన డిస్క్వాలిఫై చేసింది మరి పశ్చిమ బెంగాల్లో జరిగింది ఇక్కడ కూడా జరుగుతుందని మేము కూడా ఆశిస్తున్నాం ఎందుకంటే న్యాయం న్యాయమే కదా యాంటీ డిఫెక్షన్లా దేశమంతా ఒకటే ఉంది బెంగాల్కు వేరే లేదు తెలంగాణకు ఇంకోటి లేదు కాబట్టి మేము కూడా ఆశిస్తుంది ఏంటంటే ఇక్కడ కూడా పది ఉప ఎన్నికలు జరుగుతాయని ఆశిస్తున్నాము అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే ఒక ఉప ఎన్నికకి మరి ఇంత అపశూపాలు పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు మరి పది ఉప ఎన్నికలు వస్తే వాళ్ళకి ముచ్చిమంటలు బట్టి మరి రాహుల్ గాంధీని ఇంకా ఇందిరాగాంధీని ఇక సోనియా గాంధీని అందరినీ దించుతారేమో చూడాలి కాబట్టి మేమైతే ధైర్యంగా లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చినా ఉప ఎన్నిక వచ్చినా అన్నీ ఎదుర్కొంటాం మాకు కొత్త ఏం కాదు ఇది రెండు వేల ఒక్కటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం భవిష్యత్తులో కూడా కొట్లాడతాం మాకు ఎన్నికలేం కొట్లాడటం కొత్త కాదు గెలుపులు ఓటములు అన్నీ చూసాం మేము ఆ స్థితప్రజ్ఞత మాకు ఉంది మరి కాంగ్రెస్ వాళ్ళు ఒక్క దెబ్బకి ఒక్క ఉప ఎన్నికకే ముఖ్యమంత్రి కాలికి బల్బం కట్టుకొని వెంకటగిరి బస్సులలో కూడా తిరిగిండు మరి పది ఉప ఎన్నికలు వస్తే మరి ఏం చేస్తారో చూడాలి థ్యాంక్ యూ అవును ఎవరన్నారు నీకు పేపర్ లీక్ అయిందా నేనేమంటా వస్తే కొట్లాడతాం ఏమున్నది బ్రదర్ అలా ఇప్పుడు అల్టిమేట్గా కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఒక అసాధారణమైన పరిస్థితిలో జరిగింది అందులో మాకు మూడో స్థానం వచ్చింది ఈరోజు మరి ఈ ఎన్నికల్లో మేము గౌరవప్రదంగా మాకు దాదాపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ వచ్చింది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ అంటే కూడా తక్కువేం కాదు ప్రతిపక్షంలో సరే సహజంగా పోటీ చేసినప్పుడు గెలుస్తామని కొట్లాడతాం గెలవమని ఎందుకు అనుకుంటాం సరే జరిగింది ఏందో మీరు చూసిండ్రు కదా ఇప్పుడు మీ మీడియాలోనే చూపెట్టిండ్రు ఏం చెప్పుడు కాదు కదా ఎన్నికల రోజు ఎట్లా విచ్చల విడిగా ఏమేం చేసిరో మీరు చూసిండ్రు ఎన్నికల కమిషన్ ఎంత అట్రఫ్లాప్ అయిందో మీరు చూసిండ్రు ప్రజాస్వామ్యాన్ని ఎట్లా అడ్డంగా తుంగల దొక్కిరో మీరు చూసిండ్రు కానీ ఇవేవి మా ఓటమి కారణమని నేను చెప్తలేను ఇవన్నీ జరిగినాయని చెప్తున్నాను అంతే ప్లస్ ఎన్ని ఓట్లు ఎన్ని ఒక్కొక్కరికి ఎన్నెన్ని ఓట్లు రాయించినరో అది కూడా చూసిండ్రు కాబట్టి ఇన్ని ఉన్నాయి కాబట్టి నేనేమంటున్నా అంటే దీని మీద చర్చ జరగాలి భవిష్యత్తులోనే చర్చ జరగాలి ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ We are thankful to the people of Jubilees. We are certainly thankful to the people of Telangana for continuing to affirm their faith in the leadership of KCR Garu. We will fight on public issues. We will fight on all people's issues till such time as KCR Garu once again leads the state of Telangana. And we will continue to do our job as the principal opposition. Thank you.